హాయ్ హలో యూట్యూబ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to V S family vlogs అండి. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఇప్పుడే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఎట్లాగో మా సపోర్టు మా సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ సపోర్ట్ చేస్తూ మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. మీరు కూడా ఇప్పుడే కొత్తగా మా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. Thank you so much అండి.
ఈ పూలు ఎక్కడివి, చెట్లు ఎక్కడివి అనేది మీకు తర్వాత వీడియోలో ముందు ముందు చెప్తాను చెప్తాను. సో ఇప్పుడైతే పిల్లలకైతే స్కూల్కి వెళ్తున్నారు కదా, కనకాంబరాల పూలు అయితే మా చెట్లకు చాలా ఉన్నాయి. నేనైతే కోయాలనేసి అనుకున్నాను, అందుకే కోసేస్తున్నాను పిల్లలకి. నేనైతే మొత్తం అయితే కోసుకురాలేదు, కొన్ని కోసుకొచ్చాను. అప్పటికే చాలా అయినాయి చెప్పేసి మళ్ళీ చెట్లకు ఉన్నా కూడా వాడిపోవు కాబట్టి తర్వాతకి మళ్ళీ నెక్స్ట్ డే కానీ ఆ నెక్స్ట్ డే కానీ వచ్చేసి కోద్దామని చెప్పేసి సరిపోయే వరకు అయితే పిల్లల్ని పిల్లల కోసం కోసుకొని వచ్చాను. ఇంకా వాటర్ అనేది పొయ్యట్లేదు అన పొయ్యట్లేదు. అదే వాటర్ పోస్తుంటే ఇంకా ఫుల్గా పూస్తాయి అన్నమాట కనకాంబరాలు. ఎంతైనా కనకాంబరాలు కానీ కనకాంబరాలలో వైట్ పూలు ఏ పూలైనా వేసి కడితే అసలుకి ఆ లుక్ వేరుంటుంది అన్నమాట. పక్కన ఆంటీ ఉంది, ఆంటీతో మాట్లాడు మాట్లాడుకుంటూ వ్యవహారం పెట్టుకుంటూ పూలు కోస్తున్నాను నేను. ఎందుకు ఇవి ఎక్కడివి అనేసి ఎందుకు చెప్పట్లేదంటే దీనికి కొంచెం ఫ్లాష్ బ్యాక్ ఉందండి, అందుకే వీడియోతో కలిపి చెప్తాననేసి అన్నది. ఓకే అండి, thank you.
ఉమ్, ఏం చేస్తున్నారు మీరు ఇప్పుడు?
పూలు కడుతున్నాం, పూలు
పూలా ఏడ కోసుకొచ్చారు?
సర్ప్రైజ్.
మొత్తం కనకాంబరాలేనా?
ఇంక ఇప్పుడు ఇంకా మల్లెపూలు వస్తాయి ఈ సీజన్లో. కనకాంబరాలు మల్లెపూలు కడితే సూపర్ ఉంటాయి అనమాట. ఇంకా ఇవి కోసుకొచ్చి టూ డేస్ అవుతుంది అనమాట, అందుకే కొంచెం నలిపోయిన గుర్తులేదు యాక్చువల్గా. కోసుకొచ్చినా అక్కడ ఫ్రిడ్జ్లో పెట్టేసినా మర్చిపోయినా. ఇప్పుడు తేజు అడిగింది, మమ్మీ పూలు కట్టవా నేను పెట్టుకొని పోతా అనేసి అని అంటే అప్పుడు గుర్తొచ్చింది, తెచ్చుకోపో మమ్మీ కడతా అనేసి అడిగి అడిగిన. అందుకే అంత ఇంట్రెస్ట్గా పెడుతుంది తేజు తనకని చెప్పేసి.
అవునా తేజు, పూలంటే ఇష్టం అయింది?
అవును, ఇష్టం.
ఎంతైనా ఆడపిల్లలు కదండి,
చిన్నమ్మి నువ్వేం చేస్తున్నావు? అందిస్తున్నావు మమ్మీకి పూలు?
పూలు అవి ఇవి.
ఉం? మమ్మీకి పూలు అందిస్తున్నావా? పెట్టడం వచ్చా నీకు కూడా? ఓ భలే పెడుతున్నావే.
అమ్మా, నేను కొన్ని క్వశ్చన్స్ అడిగాను. చల్లని గాలినిచ్చేది, ముఖానికి పెట్టుకు ముఖానికి పెట్టుకునేది, నమ్మ వలగటానికి పెట్టుకునేది, నమ్మ వలగటానికి పెట్టుకునేది, ఏటి ఒడ్డున ఉండేది,
చెట్టు, బొట్టు, టు, ముట్టు, కట్టు, కట్టు,
మేడపైకి వెళ్ళాలంటే ఎక్కాలి మెట్లు, తినడానికి హోటల్లో దొరికేది,
మెట్లు, అట్టు,
అట్టా.
తినడానికి హోటల్లో దొరికేది,
అట్టు,
అట్టా.
చిల్లర దుకాణానికి వెళ్ళడానికి వెళ్ళి
కట్టు,
కొట్టే.
కొట్టే కొట్టరా తేజు కొట్టినాం.
నన్ను
చల్లని గాలినిచ్చేది, ఏటి ఒడ్డున ఉండేది,
చెట్టు, ఆ చల్లని గాలినిచ్చేది చెట్టు, మొహాన్ని పెట్టుకున్న బొట్టు. చల్లని గాలినిచ్చేది చెట్టు, మొహాన్ని పెట్టుకునేది బొట్టు, ఏటి ఒడ్డున ఉండేది గట్టు, మేడపైకి వెళ్ళాలంటే ఎక్కాలి మెట్లు,
హ్మ్. హ్మ్.
హోటల్లో తినడానికి దొరికేది,
అట్టు,
సరుకులు దొరికే చోటు.
కొట్టు.
కొట్టు.
చాలే ఇక.
నాకేం తలగలేదు అలా.
ఇంకోటి ఇంకోటి అడుగుతా చిన్నమ్మని ఫస్ట్.
ఇంకా
హ్మ్.
చిన్నమ్మ మళ్ళీ అడుగుతా వేరే సమాధానం చెప్పు. Answers yes or no?
Yes.
Yes.
ఎసా?
ఈరోజు లాగ్ వచ్చేసి కాడలు, ములక్కాడలు, డ్రమ్ స్టిక్ ములక్కాడలు. ఇవి నాలుగు ట్వంటీ రూపీస్ అంట. థర్టీ రూపీసా ట్వంటీ రూపీసా?
థర్టీ.
థర్టీ రూపీస్ అంట నాలుగు. అంటే ఒక కాయ వచ్చేసి కాయ ఏడున్నర పడిద్ది అనమాట. దాదాపు ఏడున్నర రూపాయలు ఒక్క ములక్కాయ. తినేసి పడేస్తాం, కాకపోతే ఇదే టేస్ట్ కాబట్టి తప్పదు. ఖర్చు ఎంత ఉందా పొదుపు కూడా అంతే ఉండాలన్నమాట. సో మొత్తానికైతే టమాటాలు ములక్కాయల కర్రీ చేయబో. ఇవి ములక్కాయలు ఏం చేయాలంటే ఒకేసారి ఇట్లా కట్ చేయకోకుండా పూర్తి చేయొద్దు అనమాట. ఇలా కట్లు పెట్టుకోవాలి.
హాఫ్ హాఫా?
హాఫ్ హాఫ్ పెట్టుకో. ములక్కాయ కట్ చేయడంలో కూడా టెక్నిక్ ఉంటుందంట. ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఇవి ఆల్మోస్ట్ వచ్చేస్తాయి.
హ్మ్. ఓహో! అటు ఇటు అటు ఇటు తీస్తే వస్తుంది నీకు.
చూడు దాదాపు ఇవన్నీ వెళ్ళాలంటే టైం పట్టిద్ది.
ఒక్కొక్కటి కోసుకెళ్ళటం టైం సింపుల్గా అయిపోయింది కదా.
ఏడా ఇట్లా చూడు, ఇంకేదిందా ఒకేసారి అయిపోతుంది. ఇంకో కొంచెం ఇట్లా రెండు.
టమాటా ములక్కాయ, టమాటా ములక్కాయ కర్రీ.
ఈ ములక్కాయ ముక్కలు ఇన్ని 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 పీసెస్ చేస్తున్నా కదండి, నాకు తెలిసి మా పిల్లలు మొత్తం తినేస్తారు అనమాట. మా దగ్గర కూడా రానియరు ములక్కాయలు. అది మొత్తం తినేసేయరు, మళ్ళీ మెత్తగా నవలరు. జస్ట్ తిన్నవా తినలేదా సప్పరిచ్చినవా అనేసి అలా వేస్తారు. ఆ లోపల పిప్ అనేది తింటేనే వాళ్ళ బాడీకి అందిద్ది అనమాట.
అయిపోయిందా కటింగ్?
అయిపోయింది.
ఆల్మోస్ట్ ములక్కాయలు కట్ చేయటం అయిపోయింది.
అమ్మ వాళ్ళ ఇంటికాడను అత్తయ్య వాళ్ళ ఇంటికాడ ఇలా కొనుక్కొని కొనుక్కోం కదా మనం పల్లెటూర్లల్లో.
పక్కన చెట్లకు కోసుకొచ్చుకోవడం.
అసలు ఫ్రెష్ చెట్లే, మళ్ళీ ఏది పెద్ద గళ్ళ తీసుకొని పోయి ఫంక్షన్స్ అప్పుడు ఫంక్షన్స్ అప్పుడు కూడా అంతే కదా.
అత్తయ్య వాళ్ళ చెట్టుకు ఉన్నాయి.
ఎవరు
పల్లెటూరులో అయితే ఇంటింటికి ఒక చెట్టు ఉంటుంది. ఎవరింటికి పోతే ఎవరు కాదంటారు, కోసపోని అంటారు.
ఇప్పుడు పెద్దమ్మ చెట్టుకి కూడా ఉన్నాయి కదా ఇంటి దగ్గర, వదిన చెట్టుకి పెద్దమ్మ చెట్టుకి పెద్ద గడ తీసుకుపోయి మొత్తాన్ని టక్క టక్క కోసేసి వచ్చేవాళ్ళం అనమాట.
ఉన్నాయి.
ఇక్కడ అన్ని కొనుక్కోవాల్సి వస్తుంది ములక్కాయలు కూడా. అసలుకి వామ్ ఇంత రేట్ అనేసి అనుకోలేదు నేను. అమ్మా ఏంటమ్మి?
అమ్మ కొట్టి పిండేనా?
ఇప్పుడైతే టమాటాలు కట్ చేస్తున్నాను. ములక్కాయ టమాటా.
విటమిన్ సి ఉంటుంది టమాటాలో.
అవునా? డాక్టర్ గారు వచ్చారండి మా వారు. టమాటాలో విటమిన్ సి ఉంటుందంట, ప్లీజ్ దయచేసి అందరూ తినండి, మా ఇంట్లో డాక్టర్ గారు చెప్పారు. ఇంకా మరి టమాటాలో విటమిన్ సి ఉంటుంది కదా, ములక్కాయల్లో ఏముంటుంది?
ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది ములక్కాయలలో.
ఇమ్యూనిటీ పవరా? విటమిన్ ఏముంటుంది అది తెలియాలిగా.
Vitamin A, vitamin.
మా మా నిజస్విక పొట్టు తీసేసింది చూడండి. వామ్మో, ఒకటే చేత పట్టుకుని వరకు.
ములక్కాయల టమాటా కూర. ములక్కాయలు ఆరోగ్యానికి చాలా మంచిది. ములక్కాయలలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. నేను రైట్. చూశారు కదండి ములక్కాయలు. ములక్కాయలలో చాలా ఉపయోగాలు ఉన్నాయి.
మరి ములక్కాయలు ఏముంటుంది చెప్పు డాక్టర్ గారు.
అయ్యో,
ములక్కాయలలో విటమిన్ ఏ, విటమిన్ సి అధికంగా ఉంటాయి. ములక్కాయలలో విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది.
ఇంకా ఇంకోటి కూడా ఉంటుంది, విటమిన్ ఏ సితో పాటు మునక్కాయల్లో
ఏముంటుంది ఇంకా? కాల్షియం పుష్కలంగా ఉంటుంది. కాల్షియం, ఎస్ ఎస్ కాల్షియం కూడా పుష్కలంగా ఉంటుంది.
కాల్షియం కూడా ఉంటుంది అనమాట. అందుకే మునక్కాయ ఎక్కువ మునగాకు కూడా తింటారు కదా, పప్పులో వేస్తారు, లేకపోతే మునగాకు ఫ్రై చేస్తారు. మునగాకు వల్ల కూడా. ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నాను అనమాట.
సెండు పక్కన పెట్టాము.
చల్లగాళ్ళు అయితే చూసారు కదండి, మొత్తానికి ములక్కాయలు, టమాటాలు, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. చూడు, ముందుగా అయితే నేనైతే కళాయి పెట్టేసేసి స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఆయిల్ అనేది వేసుకుంటున్నాను.
త్రీ ఫైవ్ టైమ్స్ రాసా రాసా మమ్మీ.
ఓకే, మా పెద్ద పాప హోంవర్క్ రాసుకుంటుంది. ఆయిల్ అనేది వేడెక్కేసిందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేస్తున్నాను. మునక్కాయలో ఎన్ని పోషకాలు ఉన్నాయో మునగాకులో కూడా అన్ని పోషకాలు ఉన్నాయన్నమాట. అందుకే మున మునగాకు తినటం వల్ల, మునక్కాయలు తినటం వల్ల రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది అనమాట.
అవును.
అందుకే అప్పుడప్పుడు పప్పులో అయినా మునగాకు అనేది వేసుకోవాలి. మన పల్లెటూరులో చాలా మంది మునగాకు తినరు, మునక్కాయలు తప్ప ఆకునే ముట్టుకోరనమాట. అదే ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి అసలు మునగాకు అయితే ఎట్ట అమ్ముతారు అంత సిటీల్లో ఎక్కువ మునగాకు దొరకదు కాబట్టి వాళ్ళు బాగా మునగాకు కొంటారనమాట. పప్పులో యూజ్ చేస్తారు, మునగాకు ఫ్రై చేస్తారు. అవి అందులో ఎన్నో పోషక విలువలు ఉంటాయి కాబట్టి అవి మనకి తెలుసు, కానీ వాళ్ళకి తెలియదు కదండి. అక్కడ ఉండే వాళ్ళకి మ్యాక్సిమం తెలిసే వాళ్ళైతే చేస్తారు. కాకపోతే అంత మునగాకు అనేది యూజ్ చేయరు అనమాట ఎక్కువైతే. నాకు తెలిసి అయితే మునగాకు వాళ్ళ మునగాకుని ఎక్కువ ఎవరు వండరు అనమాట పల్లెటూర్లలో. ములక్కాయలను అయితే వండంగా చూసా. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్స్, ఇప్పుడు ఆనియన్స్ మగ్గేలోపు చూడండి, ఇవి మునిగేంత వరకు వాటర్ కొంచెం యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను అనమాట.
ఎందుకు వేయాలి అట్లా ఉప్పు?
ఇప్పుడు ఇవి కొంచెం ఇవి వాటర్లో నుంచి ఆ ములక్కాయలకి పీల్చుకుంటాయి ఉప్పు. ఈ వాటర్లో కొద్దిసేపు ఉంచితే ఏమైందంటే ఆ ఉప్పు నీళ్ళు ఇందులోకి పీల్చుకుంటాయి అనమాట.
ఉమ్.
ఇది ఇందులోకి అప్పుడు ముక్కలు కూడా కొంచెం లైట్గా ఉప్పు ఉప్పు ఉంటాయి. మనము కూరలో వేసినాం అనుకో వీటికి పడుతుంది కానీ లోపల ఎక్కువ పోదు, సప్ప సప్పగా ఉంటాయి. ఇప్పుడు ఇలా చేయటం వల్ల ఏమైందనంటే ఈ వాటర్ని కొంచెం
టేస్టీగా ఉంటుంది ములక్కాయ అప్పుడు.
టేస్ట్ ఉంటుంది ముక్క కూడా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అనమాట. కొంచెం మనకి ములక్కాయ పైన ఉప్పు తగిలిద్దిలే కానీ లోపల నవిలిన తర్వాత ఎట్టుంటుంది, సప్పగా ఉంటుంది.
తప్పకుండా
అందుకే ఇలా చేస్తే ఏమైందనంటే ముక్కకి ఉప్పు తగిలి టేస్ట్ బాగుంటుంది అనమాట.
టేస్టీగా ఉంటుంది.
ములక్ ములగ ములక్కాయల టేస్ట్.
ఉమ్. ఉమ్.
వాటర్లో నానేసిన ములక్కాయలు వేస్తున్నాను. ఇప్పుడు తిప్పేసుకున్నా.
ఆనియన్స్ మగ్గినాయి, ములక్కాయలు మాత్రం వేస్తుంది.
మా వారు ఇంకా చిన్నగా కట్ చేయన్నారు, నేనే పెద్ద పెద్ద కట్ చేసా. సో ఒక టూ మినిట్స్ మగ్గాలి ఇవి.
మగ్గినాయా?
ఇప్పుడే మగ్గ టైం పడుతుంది.
మూత అలాంటిది ఏమన్నా వేసుకోవాలా? డైరెక్ట్గా అట్లా ఉంచాలా?
లేదు లేదు, మూత యాడ్ చేసుకుంటే ఆవిరికి తొందరగా మగ్గుతాయి అన్నమాట. జస్ట్ ఒక టూ మినిట్స్ వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ వేసుకుందాం.
ఉమ్.
మాడిపోయి
ములక్కాయలు మగ్గినాయి.
అసంటి కొంచెం అయితే మునక్కాయలు అయితే కొంచెం మగ్గాయండి.
ఆగు. ఆ.
ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. నాకు మునక్కాయలు మొత్తం మాడిపోయినాయి అంటుంటే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ పచ్చి స్మెల్ పోయిన తర్వాత కొంచెం కొద్దిసేపు ఉంచేసి ఇప్పుడు టమాటాలని యాడ్ చేస్తున్నాను అనమాట.
ఇప్పుడు ముల టమాటాలు వేసాం కదా, ఈ వాటర్ అనేది ఫామ్ అయ్యి ఈ ముక్క అంతా అందులో ఉడికేసిద్ది అనమాట. సో ఇప్పుడు మూత అనేది పెట్టేసుకోవాలి.
ఎంతసేపు?
ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి, ఎందుకంటే ముక్క కుక్ అవ్వాలి, టమాటాలు మగ్గాలి కాబట్టి. ఆల్రెడీ నేను ములక్కాయలలో ఉప్పు వేసాను కాబట్టి కొంచెం ఈ మగ్గిన తర్వాత ఉప్పు పసుపు అనేది యాడ్ చేద్దాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. తర్వాత మూత పెట్టేసుకుందాం ఒక ఫైవ్ మినిట్స్ అనమాట. ఎందుకనంటే ఆ టమాటాలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది ఫామ్ అయిద్ది, ములక్కాయ ముక్కు ఉడికిద్ది, టమాటాలు కూడా ఉడుకుతాయి. ఉడక ఉడికిన తర్వాతే పసుపు ఉప్పు అనేది యాడ్ చేసుకుందాం. ప్లేట్లో కొత్త ప్లేట్ నేనే మెరుగుతున్నా, అద్దంలో కనపడుతున్నా,
Eighteen, three,
కనిపిస్తున్నా చూడు.
seven,
ఈ ప్లేట్కి ఒక గత ఉంది, మర్చిపోయా చెప్పడం.
twenty-one, three,
ఏందనుకుంటారా, ఇది నాకు స్పెషల్ ఈ ప్లేటు. ఎందుకనంటే మా వారు అయ్యప్ప స్వామి మాలేసుకున్నప్పుడు Sabari నుంచి తీసుకొచ్చుకున్నారనమాట.
eight, twenty,
అక్కడ శబరిలో భోజనం చేయడానికి లేదని చెప్పేసి అక్కడ కొనుక్కున్నారనమాట.
twenty-four, three, nine, twenty-seven,
ఎంతైనా అయ్యప్ప స్వామి దగ్గరది కదా, శబరి నుంచి వచ్చింది కాబట్టి ఇది నాకు స్పెషల్ అనమాట. సో ఇందులో అయితే ఇంతవరకు నేనైతే నీసు ఎగ్ ఇంతవరకు అయితే నేనైతే తినలేదు, మా వారికి కూడా పెట్టను అనమాట.
three, seven, thirty,
జస్ట్ ఇది మామూలు వెజ్ కర్రీస్కి తింటాం అనమాట. అందుకే ఇది నాకు స్పెషల్ అనమాట. ఎందుకంటే ఇలాంటి స్వీట్ మెమరీసే మనకి గుర్తుండిపోతాయి అనమాట.
four, one,
అదే ఇది కూడా తేకపోయినట్టయితే ఇప్పుడు నేను చెప్పపోయేదాన్ని, మీరు వినకపోయేవాళ్ళు.
four, one,
అండి ఇప్పుడు కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను.
four, three, twelve,
okay,
four, four, four,
దగ్గరికి రండి.
కారం యాడ్ చేసినావుగా.
four, five,
ఎంత కారం వేసిందనేసి అనుకోవచ్చు. ఆల్మోస్ట్ పిల్లలకి తీసేసానండి కర్రీ. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కదండి, పిల్లలకి వాళ్ళకి వేరే తీసేసాను పచ్చిమిరపకాయలు వేసేసి. అందుకే మేము కారం అనేది యాడ్ చేసుకున్నాం. ఇది మాకు మా వారికేనండి ఇది.
six,
తర్వాత ఇది కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు మసాలా అనేది యాడ్ చేస్తున్నాను.
అమ్మ కడప నొప్పులు వస్తుందంట.
మీరు కావాలంటే కొత్తిమీర పుదీనా ఉంటే వీటి మీద కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఎక్కువ కొంచెం చికెన్ అప్పుడే కొంచెం ఎక్కువ యూజ్ చేస్తాను. ఉంట్లో ఉంటే వరకు ఇంట్లో ఖచ్చితంగా ప్రతి కూరలో అనేది యాడ్ చేస్తాను అనమాట. అంతే, టేస్టీ టేస్టీ వేడి వేడిగా ములక్కాయ టమాటా రెడీ.
O P U
చూసారు కదండి ములక్కాయ టమాటా కూర.
F
ఈ పచ్చిమిరపకాయలు కూడా కొంచెం కారం ఉన్నాయి,
E F
అంటే పిల్లగాళ్ళకి కారం వేయలేదు కదా, అయినా కూడా కొంచెం కారం ఉంది.
G F.
పిల్లలు నాకైతే ఎలా ఉందో నేను ఆల్రెడీ చెప్పవసరం లేదు, ఎందుకంటే ఎవరు వండుకున్న కూర వాళ్ళు. ఇది చూడండి ములక్కాయ చూడండి ఒకసారి,
ఎలా ఉంది?
బాగుంది.
ఇగో ఎంత అసలు మొత్తం ఉడికేసింది అనమాట మొత్తం.
మెత్తగా ఉడికింది.
ఇప్పుడే కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పు చిన్నమ్మ.
ఏం చేయను సబ్స్క్రైబ్.
ఓకే.